నువ్వు కామ్గా ఇంటి కిందకి రా ప్లీజ్.
సరే,
శ్రేయ, నువ్వేం తింటావు?
As you wish.
నాకు ఒక చికెన్ బర్గర్ అండ్
వద్దు భార్గవి, నీ టేస్ట్ నాకు తెలుసు, ఎందుకంటే డైలీ ఫాలో అయ్యేది అదేగా.
No doubt Bhargavi, వాడు నిన్ను లవ్ చేస్తున్నట్టున్నాడు. What about you?
అంత సీన్ లేదే, నాకు వాడి మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అయినా లవ్ అనే మ్యాటర్కి నేను చాలా దూరం.
మరెందుకు ఇలా వాడికి నీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచుతున్నా? నేను ఇలా ఫ్రెండ్షిప్ అన్నందుకే ఆ కిషోర్ గాడు నాకు చుక్కలు చూపిస్తున్నాడు. నా మాట విని ఏదో ఒకటి తేల్చేయి.
నీకోటి అర్థం కావట్లేదు శ్రేయ, వాడికి ఇప్పటికిప్పుడు నేను నిన్ను లవ్ చేయట్లేదు, నన్ను లైట్ తీసుకొని చెప్పేయచ్చు, కానీ దాని ఎఫెక్ట్ నా కెరియర్ మీద పడుతుంది.
I didn't get you.
చెప్తా విను. నేను ఇంకా 2 సెమిస్టర్స్ ఫీజు కట్టాలి, తర్వాత మాస్టర్స్ చేయాలి యూఎస్లో. ఈ మెయింటెనెన్స్ అంతా వీడే చూసుకోవాలి. ఇవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలంటే వీడికి లవ్లో ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా ఇలానే మెయింటైన్ చేసుకుంటూ మధ్య మధ్యలో 2-3 టచ్లు ఇచ్చుకుంటూ లాస్ట్కి వాడి చేతే ప్రపోజ్ చేయించుకొని, అవునా అలాగా, సారీ బేటా, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని లాస్ట్కి ఇలా చేతులు కడిగేసుకోవాలి.
Bhargavi, is it right?
Right కాక మరి రాంగ్ ఏంటే, దేవుడు అబ్బాయిలాగా మనకు మంచి బలాన్ని ఇవ్వకపోయినా అవసరానికి వాడుకోవడానికి కొన్ని ఆయుధాలు ఇచ్చాడు. అవి ఎలాంటి మగాడైనా ఎంతటి పొజిషన్లో ఉన్నా తీసుకొచ్చి మన కాళ్ళ దగ్గర పడేస్తాయి. అయినా నీకు విషయం చెప్తాను విను, అబ్బాయిల గురించి ఈ రోజుల్లో అంత ఆలోచించకూడదే. వాడు దేని ముఖం చూడకుండానే ఇంతేజ్ వరకు ఆగుంటాడంటావా? బాయ్స్ ఇంటి దగ్గర ఒకదాన్ని, బస్ స్టాప్ లో ఒకదాన్ని, కాలేజ్ లో ఒకదాన్ని, ట్యూషన్ లో ఒకదాన్ని, ఇలా గల్లీకి ఒకదాన్ని మెయింటైన్ చేస్తూ కనిపించిన దానికల్లా వాళ్ళ సెల్ ఫోన్ నెంబర్లు పాంఫ్లెట్లు పంచినట్టు పంచుతున్నారే. అంతేకాదే దొరికిందానల్లా ఇంప్రెస్ చేసి ఎప్పుడెప్పుడు పడగొడదామా అని గోతికాడ నక్కలా కూర్చుంటున్నారు.
అది కాదే.
శ్రేయ, వాళ్ళ నమ్మి పోనీలే మన కోసం ఇంత కష్టపడ్డారని కొంచెమైనా కాంప్రమైజ్ అయ్యి ఏమైనా ఇచ్చావే అనుకో, అంతే, నెక్స్ట్ డే మన చేతిలో చిప్పే. అందుకే మనం దూరం నుంచే చెప్పాలి.
क्या लड़की लोग है रे, दुनिया पूरा खराब हो गया।
నువ్వు వస్తానంటే.
ఆడిని చూడు, గర్ల్స్ దగ్గర కంటే పురిగిపోయిన నెమ్మల్లాగా ఎగురుకుంటూ వస్తున్నాడు.
హే సారీ, లేట్ అయింది.
నువ్వు లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తావురా.
Thanks dolls.
ఏడ్చాలి.
This is for you Bhargavi.
ఏంటిది?
నువ్వు GRE రాస్తే నీకు గిఫ్ట్ ఇస్తానన్నాను కదా, iPhone 4G.
Wow, thank you Santhu, so sweet of you.
Welcome.
Bye Shreya.
Okay bye.
Santhu, thanks for the gift. Anyways take care. ఏడవకు, ఇంకా వెళ్ళు.
బాబోయ్, హగ్స్ కూడానా?
బాయ్.
Bye.
సంతోష్, ఎందుకింత ఎమోషనల్ అయిపోతున్నా?
10th నుంచి భార్గవి అంటే నాకు చాలా ఇష్టం. Without Bhargavi I can't live Shriya.
ఎందుకురా మీ బాయ్స్ మంచి ఫ్రెండ్స్లా ఉండొచ్చు కదా. లవ్ ఇవన్నీ it's a pain you know.
I love this pain. I love Bhargavi.
In case Bhargavi నిన్ను లవ్ చేయకపోతే?
చచ్చిపోతానంతే.
ఓ గాడ్, ఇక నిన్న దేవుడే కాపాడాలి. ఎనీవే, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి. ఇక్కడ సైడ్ కాపు, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను. వీడేంటి లిఫ్ట్ దగ్గర
నా టైం బాగున్నట్లేదు.
ఇంత కట్టింగ్ ఇస్తున్నాడు? ఇప్పుడు వీడితో లిఫ్ట్లో వెళ్ళడం అవసరమా?
ఈడేంటి ఇలా ఉన్నాడు? ఈడికి తోడు అది.
మమ్మీ, కిషోర్ గాడు హింసించేస్తున్నాడు. మెయిల్లో చండాలమైన ఫొటోస్ పెడుతున్నాడు.
ఆ మెయిల్ ఐడి మార్చేయచ్చు కదరా.
అది సరే, ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. ఒక్కదాన్నే వెళ్ళాలంటే భయం వేస్తుంది. నువ్వేమో రాలేవు.
పోనీ నీ ఫ్రెండ్ ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు కదా.
ఎవరు వస్తారు? ఎవరు పనులు వాడుకున్నాయి.
పోనీ ఎదురింటి అబ్బాయి వస్తాడేమో అడుగుదామా?
వాడా? మాడు మొహోడు, నన్ను చూస్తేనే ఫేస్ తిప్పేసుకుంటాడు. నేనేదో వాడి సొమ్ము తినేస్తున్నట్టు.
చూసావా, నిన్ను చూస్తే పెళ్లి కాని వాడైతే నోరెళ్ళు పెడతాడు. పెళ్ళైనవాడు కాబట్టి పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడ్డు. సో ఫుల్ సేఫ్, జాగ్రత్తగా తీసుకెళ్లి తీసుకొస్తాడు. పద వెళ్ళి అడుగుదాం.
వాటర్ ఆపేస్తావా?
రే, అద్దెకున్నాళ్ళు అరుపు వింటే ఆ ఆనందమే వేర్రా.
అందుకనే నా వారానికి ఒక్కసారి స్నానం చేయాలి. నేను చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో. కమ్మటి కప్పు.
రేయ్, ఈ అపార్ట్మెంట్ నుండి వెళ్ళే లోపు 10 మంది కూలీలు పెట్టి చంపించేస్తా. వెళ్ళి మాట్రే.
నా వల్ల కాదు రే, ఆడు రెంటోలంటేనే పురుగుల కంటే హీనంగా చూస్తున్నాడు.
బా
ఎల్లు ఆడనేమో. అమ్మో
రే చెప్తాను ఆంటీ, మీరా? సారీ అండి, 1 minute.
Okay.
Sorry.
చెప్పానా వీడి దగ్గర చాలా ఎదవేషాలు ఉన్నాయని?
ఇదేంటి అలా అమ్మని తెచ్చింది? చెప్పండి ఆంటీ.
ఏం లేదు బాబు, మా శ్రేయాని కాస్త పాస్పోర్ట్ ఆఫీస్ వరకు తీసుకెళ్తావేమోనని ఒక్కరితే వెళ్ళటానికి భయపడుతోంది.
భయం ఏం చేస్తావు ఇంట్లో?
ఏం బాబు తీసుకెళ్తావా?
అది కాదా ఆంటీ, యాక్చువల్గా నా బైక్ ప్రాబ్లం వస్తే సర్వీసింగ్కి ఇచ్చాను.
పోనీ మా అమ్మాయి బండి వేసుకెళ్ళండి.
అలా కాదంటీ, అది
ఏం అక్కర్లేదులే, నువ్వు రా మమ్మీ. నా కోసం ఎవరిని బతిమలాల్సిన అవసరం లేదు. మన మనమని తీసుకెళ్తాను, నేను చెప్పినట్టు వింటాడు, నా కోసం ప్రాణం పెడతాడు. నువ్వు పద.
ఇదిగో నీ వాట, మళ్ళీ లంచ్ అడుక్కోరాయ్.
రేయ్ ఇక్కడ తినేది
ఎక్కడ తిన్నా ఇక్కడికే కదా రావాలి. తిను.
సరే గానీ ఆంటీ ఏమన్నా ఫీల్ అయి ఉంటుందంటావా?
ఏమో నాకేం తెలుసు, నీకే తెలియాలి.
ఆవిడ తెచ్చిన కర్రీ తింటావుగా, అప్పుడు తెలీదా?
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే రోయ్. మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా.
తీసుకెళ్ళొచ్చు. ఒకదాన్ని అంటించుకున్నందుకే పీకల్లోతు మునిగి ఇప్పుడిప్పుడే తేలుతున్నాం, మళ్ళీ ఇంకోట.
అబ్బో బయలుదేరాడండి పెద్ద మన్మధరావు. సార్ గారు ఎప్పుడు వస్తారని తెరిచో కూర్చుంటారు ఇంటి తలుపులు.
ఏ అబ్బే
ఒరే, ఆ అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమంది, లవ్ కాదు.
సర్లే, వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పనిచేసి పెడతా.
ఎప్పుడు నేను చచ్చాక?
ఏయ్ హ్యాంగ్ ఓవర్, ఎప్పుడు ఎలా మాట్లాడతావు తెలీదా? ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్గా చేద్దాం. చూద్దాం, ఇవాళ మనమ్మ గారితో బయటకు వెళ్ళిందిగా.
మనమ్మగారు తెలియదు.
రోడ్లు ఎంత అందంగా ఉన్నాయి.
అల్లరి చేయకు, కామ్గా కూర్చో.
పోరే పోరే పోరే. ఓ మొత్తం తిప్పేస్తున్నట్టుకున్నావమ్మా, నాకు ఎంత అందంగా ఉందో ఎప్పుడు చూడలేదు. అదిగో హైటెక్ సిటీ.
ఏడీడు?
అబ్బో ఎప్పుడు టీవీలో చూసామని చూస్తున్నానమ్మా.
ఏయ్, ఇక్కడేం చేస్తా? రా.
అన్నా లే అన్నా, అన్నా కొంచెం లిఫ్ట్ ఇవ్వా, ఆ బండి దగ్గరికి పోనీ అన్నా.
ఏంట్రా నీ గోలా?
ఆ కర్రే ఆయిల్ రాయల్ కర్ర తీసుకొని చెప్పకుండా వచ్చాడన్నా. ఆ బండి, ఆ బండి అన్నా. అయ్యా దొరికింది కర్ర.
అమ్మా రే నువ్వా కర్ర పాపం తిరగడా పాపం బాగుంది ఎప్పరే.
ఇచ్చేనా ఎదో కర్ర.
మళ్ళీ దిగిపోయాడా? ఎక్కడ చచ్చాడు వీడు?
అయ్యరా అద్దే అలా రాయ్. తప్పైపోయిందమ్మా తప్పైపోయిందమ్మా, సేమ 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 ఇంకెప్పుడు చేయనమ్మా, తప్పైపోయిందమ్మా.
ఇక్కడ నుంచి నిన్ను ఈడ్చుకొని వెళ్తాను చూడు, నరకం చూపించావుగా నాకు.
అంతా నీ వల్లేరా.
హాయ్ శ్రీ.
నీ పాత దేవత వస్తుంది, అది కొత్త కొత్త కాన్సెప్ట్లు విసురుతుంది. నాకు ఇనోపు లేదు, నువ్వు వినేసి వచ్చాయి. బాయ్.
ఇక్కడే ఉంటున్నావా? ఆ రోజు అలా అన్నందుకు సారీ యార్. యాక్చువల్లీ నువ్వంటే నాకు చాలా ఇష్టం శ్రీ. నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీకోసం చాలాసార్లు ట్రై చేశాను.
చూడు, నా మీద ఉన్న ఇష్టాన్ని నీ స్టడీస్ మీద పెట్టు, కనీసం నీ కెరీర్ అన్నా బాగుంటుంది. ఇలా లవ్లు గివ్లు అంటూ నా చుట్టూ తిరక్కు. నీ ఫ్యూచర్ నా టైం రెండూ వేస్ట్ అవుతాయి. ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట పడకని?
జెంటిల్మెన్ అన్నమాట.
చెప్తే అర్థం కదా.
నమ్మొచ్చు. మమ్మీ, ఈరోజు మన ఎదురింటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను.
నన్ను రమ్మని అడక్కు, కావాలంటే నువ్వెళ్ళు. మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది.
సరే, నేనే అడుగుతా.
హాయ్.
హాయ్.
ఈ గెటప్ ఏంటి?
కిచెన్లో కొంచెం బిజీ.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
అసిస్టెంట్ డైరెక్టర్, ఇంట్లో మా వాడికి, బయట డైరెక్టర్కి.
కొంచెం మీ బావని పిలుస్తారా?
శ్రీ శ్రీ
పా.
హాయ్.
యా శ్రేయ, చెప్పు Shreya.
If you don't mind, ఈ రోజైనా కొంచెం పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా?
It's okay, I will come.
Sorry, మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేసుంటే.
Hey no problem, పర్లేదు.
ఓకే.
హే శ్రేయ, కొంచెం మనమ్మని మోటర్ ఏమని చెప్తారా?
ఎస్,
ఇవ్వాలన్నా ఫుల్గా స్నానం చేస్తాను.
sure, bye.
Thank you.
Oh God, ఇంత పెద్ద లైన్ ఉందేంటి?
నేనైతే నేను డ్రాప్ చేసి వెళ్ళిపోతా. హే శ్రేయ, నీ పని అయిపోగానే నాకు కాల్ చేయి.
అబ్బా, కొంచెం చూస్తూ ఉంటారా? నేను ఇప్పుడే వచ్చేస్తాను. 2 butter scotch.
Okay madam.
Bhargavi చెప్పు.
నువ్వు పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నావా?
అవును, నీకెలా తెలుసు?
ఓ షిట్, కిషోర్ గాడికి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది నువ్వు అక్కడ ఉన్నావని. ల్యాబ్ నుండి యాసిడ్ తీసుకొని బయలుదేరాడు. నువ్వు ఇమీడియట్ గా అక్కడి నుంచి వెళ్ళిపో.
Oh my God,
అయ్యో సారీ మేడం, చూడలేదు.
బయలుదేరదామా? ఏంటి స్వెట్ పట్టింది, తుడుచుకో.
అసలు నీకు సిగ్గుందా? మా అమ్మ నీతో ఎందుకు పంపించింది అనుకుంటున్నా? ఒక ఆడపిల్లి ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా? నాకేదైనా అయితే ఎవరు బాధ్యులు?
ఏమైంది ఇప్పుడు?
ఈ వాటర్ ప్లేస్ లో యాసిడ్ ఉంటుంటే.
యాసిడా? అదెందుకుంటది?
ఒళ్ళు బలిసి ఇంకొకసారి నీతో వస్తే చెప్పు తీసుకుని కొట్టు. పద.
ఈ టైంలో కేఫ్లో.
తెలిసిన యద్వ ఎవడన్నా వస్తే బాగున్ను. రండ్రా రండి భయ్యా, 1 minute నా.
అమ్మా ఎంతసేపు అమ్మా? బా.
ఎక్కడ చచ్చారా? రండ్రా రండ్రా రండ్రా.
రే, అది నీ రజనీ కజిన్ సుస్మిలా ఉంది. నా మాటిని వద్దురా రే,
సుస్మినేరా.
నా మాట వినరా రే, పెట్టొద్దురా చెరుకు మిషన్లో చెయ్యి.
శ్రీ, సర్ప్రైజ్! ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి.
రా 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 కూర్చో. 100 years రా నీకు. ఇలా తలచానా లేదా అలా ప్రత్యక్షం అయిపోయావు. నువ్వు నేను రజని ఇలా తింటూ మాట్లాడుకుంటుంటే what a memorable days యార్. అరే ఇలా చూడరా నన్ను. పోనీలేరా, రజని పోతేనే దాని కజిని నేనున్నానుగా. నీకెలా కావాలంటే అలా చూసుకో. స్పెక్ట్స్ పెట్టి చూసినా పెట్టకుండా చూసినా నీకు ఫుల్ కంపెనీ ఇస్తా, సరేనా? భయ్యా అనుకున్నవాడు వచ్చాడు, ఆర్డర్ లేలో.
Madam menu.
ఏమేమి ఉన్నాయి? 2 large pizza, 6 sandwich, 4 spring roll, 3 chicken burgers, chicken manchuria, chicken kebab, hot dog, black forest, ice cream, chicken rolls, veg rolls, noodles, soup, chicken leg pieces, drumstick, chicken pakoda.
నాకే నాకే నాకే.
That's enough. భయ్యా 3 కోక్స్.
Okay ma'am.
ఏం శ్రీ మాట్లాడవేం? నాకు పెళ్లి ఫిక్స్ అయింది. మనం ఎంత ఎంజాయ్ చేసినా ఈ 6 months మాత్రమే. తర్వాత మా ఆయన ఫ్రీడమ్ ఇస్తాడో లేదో కూడా తెలీదు. ఏ అలా వెళ్ళిపోతున్నావేంటి? నిన్ను
ఏంటి పెళ్ళా? అంటే పెళ్లి చేసుకున్న నోట్లో మట్టి కొడతావా?
ఏ పోరా.
రారా, అర్జెంటుగా ఈ ఏరియా ఖాళీ చేసేయాలి. మంజీరాలో మంచి ఫ్లాట్ చూసా.
మంచి రేటు. అక్కడ రేట్లు గొప్ప పగిలిపోతాడు కదరా.
ఏం పర్లేదు, ఈ కులు సమాజం నుండి అర్జెంటుగా దూరంగా వెళ్ళాలి.
కరెక్ట్ మామ.
అరే ఇక్కడ ఫ్లాట్ దొరికితే పండగే. ఆ ఏరియా అమ్మాయిలు దరిద్రం వదులుద్ది.
బా అదిరిందిరా. ఈడెవడో బొమ్మ కూడా ఇచ్చాడు. బ్యాచులర్కి ఏమి ఇస్తారా?
రే నువ్వు ఇక్కడేం మాట్లాడకుండా నన్ను ఫాలో అయిపో. 304 304 ఇటు సైడ్.
రే నీకు విషయం అర్థమవుతుందా? ఇది చూస్తుంటే బాగా ఫ్యామిలీ ఏరియాలో ఉంది. బ్యాచులర్ అని తెలిస్తే బాధేస్తారు. బాబు వెళ్ళిపోతున్నారా బాబు.
నువ్వు రారా, నువ్వు బ్యాచులర్, నేను ఫ్యామిలీ.
అదే ఎప్పుడు నుంచిరా?
ఇప్పుడే 2 minutes back పెళ్ళైంది, 6 నెలలు గడుపుతో యూఎస్ వెళ్ళింది.
ఎవరు?
నీ చెల్లి బామ్మర్ది. దా.
లక్ష్మి కడిగించాలి, కాఫీ ఇచ్చే.
రే బెల్లు బయటోళ్ళకి, డోరు అయినోళ్ళకి. అలా మేనేజ్ చేస్తాను చూడు.
ఏదో
Are you ready? The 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 uncle aunty the the the
కొట్రా అది బెల్లి కనిపించట్లేదా? ఓ చేత్తో కొట్టేస్తున్నావు.
అది కాదు సార్.
ఫ్లాటా?
అవునండి
love uncle.
బ్యాచిలర్సా? ఇవ్వం, Only families.
సార్, నేను చెప్పేదేనండి.
Out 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 out.
మొఖం ఎత్తాడు పెత్తేటి
అయిపోయావురా నువ్వు.
పగిలిపోతే
ఏదో బూతు మాట్లాడబోయి ముఖం అన్నాడు కదా వీడు.
లేదు సార్, వీడికి కొంచెం నత్తి. మాది ఫ్యామిలీనే.
ఆహా,
See, she my wife. డెలివరీకి యూఎస్ వెళ్ళింది.
దేనికి
పుట్టబోయే వాడికి గ్రీన్ కార్డ్ కోసం సార్.
నమ్మచ్చా?
కావాలంటే మావిడి ముఖం మీద కొట్టండి.
ఏ
నువ్వు మాట్లాడితే ముఖం అనబాకవాయా, ఎక్కడో మండుతుంది నాకు. సరే, కింద వాచ్మెన్ మనేం ఉన్నాడు, వాడి దగ్గర తాళాలు తీసుకుని చూసుకోండి.
అలాగే Okay uncle.
ఓయ్, రెంట్ భరించగలరా? వాచిపోద్ది మరి.
పర్లేదు అంకుల్, మాకు ఓపు అలవాటే.
అవే ఎక్స్ట్రాలంటే.
హే అంకుల్తో జోక్లేంట్రా.
గుండె పేలినట్టుంది,
పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారా?
తీసినట్టుంది.
షబ్బాల్.
నీకంటే పెళ్ళి అయిపోయిందని చెప్పు, తోడు ఊడిపోయింది. అందుకే నా మోకాన్ని సరిపడే మంచి ఫేర్ కోసం వెళ్ళా. క్యాచ్.
నా కాన్సెప్ట్ నీకు అర్థం కాలేదురా. అమ్మాయిలు వద్దనుకునే పెళ్ళయిందని చెప్పా. ఇప్పుడు చూడు, నేను నా సెల్లు ఎంత హాయిగా ఉన్నామో. ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఏమీ లేదు. దాన్ని చూడు, డబల్ సెంచరీ చేసి అలసిపోయిన బ్యాట్స్మెన్లా ఎంత ప్రశాంతంగా ఉందో.
ఇన్నాళ్ళకి తెలుసుకున్నావు అనమాట.
బుజ్జిముండ ఎంత ఏం మాట్లాడేదే కాదు. ఆ రజనీకి మెసేజ్ పెట్టేటప్పుడు ఎంత నొప్పి భరించిందో ఏంటో.
ఎంత నొప్పో
ఫోన్ వచ్చిన ప్రతిసారి లో బ్యాటరీ లో బ్యాటరీ అని ఎన్నిసార్లు చచ్చి బతికిందో.
ఓవర్ చేయకురా.
ఈ చిట్టి సెల్లును చూస్తుంటే నాలా ఎంతమంది చేతుల్లో బలైపోతుందో తలుచుకుంటేనే భయంగా ఉంది.
అవునరా, మనకు ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా చూపించి దానిపైనే. ఎందుకంటే అది మనల్ని ఏమన్నదని మొండి తీరు మనకి.
అరే నత్తి చైకరా అతి.
నువ్వేం ఫీల్ అవుకురా, ఈ రోజు నుంచి ఆ సెల్లుని నా సెల్లులా చూసుకుంటా.
అయ్య బాబా ఏమంటున్నావురా? బతికిచ్చావరా తలగొడ్డగా.
ఒరే, సెల్ విషయంలో పడి ఓ విషయం చెప్పడం మర్చిపోయా. మన ఇంటి ఓనర్ కూతురు కత్తిలా ఉంటదంట. ఆ మిస్ నువ్వు మిస్ అయిపోయావు. పో.
Shreya, Coke, books. Thank you mummy.
రేయ్ కిందకి రారా, ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక్కడ?
అన్నా నాకు ఒక చిన్న డౌట్ అన్నా.
చెప్పరా.
ఊరి నుంచి పిలిపించి కర్రకి ఆయిల్ పూపించి ఎదురు జీతం ఇస్తున్నావు ఎందుకన్నా?
అరే అదో పెద్ద స్టోరీరా. ఆ సినిమాలో కర్రకాయలు పెట్టి కొడుతుంటే దెబ్బకి అవతలోడు మట్టమేరా.
ఈడేంటి ఇంకా రాడు?
సచ్చాడు సాఫ్ట్వేర్.
ఓ శ్రేయమ్మా.
రేయ్ ఏమైందిరా?
పైనుంచి పడిందిరా.
రేయ్ ఎవరమ్మా ఆవిడ కొట్టింది?
నువ్వు గాని.
ఏయ్ మనమా నిన్నే ఎప్పుడు చూసినా కర్రకాయలు రాసుకుంటూ కూర్చుంటా, ఇదో పెద్ద కత్తిలాగా. రే అయ్యబ్బా నువ్వు చెప్పరా.
శ్రేయమ్మలే అన్నా, లైట్ తీసుకో.
ఏ ఎవరిత్రా అది?
ఏయ్ అదుపు మాట పొదుపు. I call you wait.
పిలవరా.
రేయ్ ముందే పిలవా.
ఏంట్రా మనమ్మ?
గుడ్ మార్నింగ్ సేయమ్మా. మీరు ఎవరో డబ్బాతో కొట్టారు కదమ్మా, వాళ్ళ కింద వచ్చి గొడవ చేస్తున్నారమ్మా.
డబ్బా పెట్టి కొట్టానా? పదివేలు అడుగుదా.
వీడా ఇంటి దాకా వచ్చేసాడా?
అమ్మ గయ్యాలి గంప, ఇక్కడ బతకనివ్వా? రావే, నీ పని చెప్తా రా.
ఏంట్రా నీ గొడవ? ఎన్ని రోజులు తిరుగుతారా దబ్బేసుకుని? మనమ్మ పోలీసులకు ఫోన్ కలుపు, వీడిని కుమ్మిచ్చేద్దాం.
పిలవ్వే పోలీసుల్ని, నేను పెడతా అటెంప్ట్ టు మర్డర్ కేసు. కోకు టిన్నులతో మనుషులు చంపుతున్నావని.
ఏంటి మొన్నెప్పుడో కొడితే ఇప్పటిదాకా ఉంటుందా ఈ దెబ్బ? సోది చెప్పకు.
ఏ మొన్న దాని గురించి ఎవడు అడిగాడే, ఇప్పుడు తగిలిన దాని గురించి చెప్పు.
మా వాడు కింద వెయిట్ చేస్తుంటే కోకిని నెట్టుకొట్టు, ఆడి ముఖం బద్దలేసిపోయింది.
అసలు నిన్నెవరు ఇక్కడ వెయిట్ చేయమన్నారు?
ఓయ్ మేము రెంట్ కడుతున్నాం, ఇదంతా వాడుకుంటాం.
ఏంటి రెంటా?
పైన 304లో దిగాం.
అమ్మా కర్ర తడారిపోతుంది, ఓ రౌండ్ వేసామంటారా?
మనమ్మ కాస్తాగు, నేను చెప్తానుగా. సారీ యార్, పొరపాటున తగిలింది, don't mind.
మొన్న మీరు కొట్టిన దానికి వీడికి 3 కుట్లు పడ్డాయి. చిరిగిన ప్యాంటు కుట్టుకున్నట్లు ఎన్నిసార్లు కుట్టేసుకున్నాడు చెప్పన్నాడు మొఖం అది.
ఈ డాక్టర్.
వీడు ఆడ
మాస్టారు, ఈ 2000తో ఈ దెబ్బ తుడిచేయండి, నేనున్నా కదా.
It's okay, no problem.
కైరజా, ఆ లుంగి ఏంటి, ఆ ల్యాప్టాప్ పెట్టి, ఆ గెటప్ పెట్టి, నీ పోలే మన ఖర్చులకైతే వచ్చేసి.
శ్రేయా, మొత్తం 5000 అయింది. మరి ఏమైనా?
మనమ్మ నీ ఓపిక కానీ. మమ్మీ మమ్మీ 304 బ్యాచులర్స్కి ఇచ్చింది ఎవరు?
మీ డాడీ ఇచ్చారు. అయినా వాళ్ళు బ్యాచిలర్స్ కాదు, ఫ్యామిలీనే. ఆ అబ్బాయికి రీసెంట్గానే మ్యారేజ్ అయిందంట. వాళ్ళ ఆవిడ పుట్టింటికి వెళ్ళింది డెలివరీ కోసం. బావా బామర్దులు ఉంటున్నారు.
పెళ్ళైందా వాడికి? అలా లేడే.
మగవాళ్ళకి పెళ్ళైతే గుర్తుపట్టడం చాలా కష్టం. అదే ఆడవాళ్ళకి పెళ్ళైతే మాత్రం కనిపెట్టేయొచ్చు. ఎందుకంటావా? పోతేగా.
అమ్మాయి ఫోటో పెడితే చాలు యాడ్ రిక్వెస్ట్లతో చంపుతారు ఎతవలు. ఏ టైంలో ఎవరబ్బా? హలో
ఏంట్రా బంగారం, నన్ను అలా వదిలేసావు?
కిషోర్,
అవునరా, నువ్వు నా ఫోన్ ఎత్తట్లా, కనిపించట్లా, మాట్లాడట్లా. ఇదేనా మన ఫ్రెండ్షిప్?
నీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లా అనిపించట్లేదు. నీ బిహేవియర్లో ఏదో చేంజ్ నాకు నచ్చట్లేదు.
ప్లీజ్ రా, ట్రై టు అండర్స్టాండ్ మీ. మనది ఫ్రెండ్షిప్ కాదు, లవ్. అసలు నా డ్రీమ్స్లో నువ్వు ఎలా కనిపిస్తావో తెలుసా? సెక్సీగా, న్యూడ్గా.
కిషోర్ స్టాప్ it, నేను ఇంక ఫోన్ పెట్టేస్తున్నాను.
ఒసేయ్, ఏంటే పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావా? నాతో 2 ఏళ్లు తిరిగి అవి కొనిపించి ఇవి కొనిపించి ఇప్పుడు అవసరం తీరాక వదిలేస్తావా? నరుకుతా. నీకింత పెట్టుబడి పెట్టిన నాకాక ఇంకెవరికిస్తావే నీ మనసు? రేపు కాలేజీకి రా, మనది ఫ్రెండ్షిప్ కాదు లవ్ అని కన్ఫర్మ్ చేయి. అగ ఓ ముద్దు పెడుతున్నా, పెట్టించుకో. ఇప్పుడు ఫోన్ పెట్టు. పెడే.
నేను యూఎస్ వెళ్ళిపోతాను మమ్మీ.
వెళ్దూగాని బేబీ, పడుకోరా.
కన్సల్టెన్సీ వాళ్ళు ఇచ్చిన పేపర్స్. అయినా యూఎస్ వెళ్దాం అనుకున్న దాన్ని పాస్పోర్ట్ కోసం ముందే అప్లై చేసుకోవాలి. ఇంత డిలే చేస్తే ఎలా? రేపటి నుంచి నేను ఉండను, మరి ఒక్కదానివి ఎలా చూసుకుంటావో ఏమో. పద.
ఆంటీ లేదండి.
డిస్టర్బ్ చేయలేదు కదా? వావ్, ఇల్లు చాలా బాగా సర్దుకున్నారే.
How's the things going on? I think our next project will be pharmaceutical.
ఆడపిల్లలేని సంసారం కదా, అందుకని చికెన్ ఫ్రై చేసి తీసుకొచ్చాను.
అంత మొహమాటం చెప్పాలా? మీరు కూర్చోండి, కూర్చోండి first.
So gather all the data regarding all pharmaceutical companies.
మీ బావ ఎవరితోనూ ఫోన్లో మాట్లాడుతున్నట్టున్నాడే, వాళ్ళ వైఫ్తో కదా?
Okay, we'll give it.
కరెక్ట్ చెప్పేశారండి.
లవ్ మ్యారేజా?
లవ్ అంటే లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అండి.
ఈడేంటి నా కొంప కాల్ చేస్తున్నట్టున్నాడు?
మీరు కూర్చోండి అంటే నేను లోపల పెట్టి వస్తాను.
Hi aunty.
Hi. అయ్యయ్యో, నువ్వు మాట్లాడుకో బాబు.
ఇంకా మాట్లాడితే ఏం చెప్తాడని.
అరే చెప్పడం అంటే మర్చిపోయాను, ఒకసారి అమ్మాయికి ఫోన్ కలుపు.
ఎందుకంటీ?
ప్రెగ్నెన్సీలో 1,90,000 ఉంటాయి. ఆ అన్నట్టు ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెలా?
6
4 6 4 2 6 3 3 6 అన్ని కలిపిన 6 వస్తుంది కాబట్టి 6.
చంపేశాడు.
ఇన్ని ఆర్లంటే కష్టమేలే బాబు.
రే మేము ఫోన్ వస్తుంది.
నన్ను
హాయ్ స్వీటీ, మా ఫ్లాట్ ఆంటీ మాట్లాడతారంట, ఒకసారి మాట్లాడు.
అలా అంటే
గొంతేంటి అలా ఉంది? మూడు మార్చు.
మర్చిపోయాను, వాయిస్ మోడ్. అలా
ఇదిగో ఆంటీ.
హలో, ఏంటమ్మాయి బాగున్నావా?
బాగున్నానంటీ.
రోజు రాత్రిపూట పడుకోబోయే ముందు పాలల్లో కుంకుమ పువ్వు వేసుకొని తాగు, చక్కటి మొహంతో పుడతాడు బిడ్డ.
ముఖం కోసం డైలీ ఫుల్ బాటిల్ తాగుతానంటీ.
ఫుల్ బాటిలా? నీకు కూడా మీ అన్నయ్యలా నత్తుందా?
అంటే మా ఫ్యామిలీ అంత టైప్ ఆంటీ, అందరికి నత్తుంది.
సర్లేమ్మా, ఉంటాను.
అలాగే ఆంటీ.
మీ అంకుల్ వచ్చినట్టున్నారయ్యా, వస్తాను.
ఎత్తవే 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 తెయ్ ఎత్తు.
అమ్మో, ఎందుకు వచ్చిన రిస్క్, వద్దులే.
బంగారం, నేను రా కిషోర్ని. మొబైల్ చేస్తుంటే లిఫ్ట్ చేయవంటే కనీసం ల్యాండ్ లైన్ అయినా తీ. తీ బంగారు, నీతో మాట్లాడాలి. తీ, ఎత్తు ఎత్తు, తీ తీ, మాట్లాడు, తీ మాట్లాడు, తీయవే.
హలో
హలో శ్రేయ, నేనే.
నువ్వా? నువ్వేంటే ఇలా ఇష్టం వచ్చిన నంబర్ నుంచి కాల్ చేస్తున్నా?
సంతోష్ దే బెంగళూరు నుంచి వచ్చాడు, కలుద్దామంటున్నాడు, రావే.
అసలే టెన్షన్లో ఉన్నానంటే కిషోర్.